కార్యక్రమానికి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తరఫున అధికారులు చాలా రకాలైనటువంటి ఏర్పాట్లు చేసిన నేపథ్యంలో ఈ యొక్క కార్యక్రమాల్లో అయితే అంగరంగ వైభవంగా, ఎందుకంటే తెలంగాణ విద్యార్థి అమరవీరులతో పాటు తెలంగాణ ఉద్యమకారులు ఎంతో మంది ప్రాణత్యాగాలు చేశారు. పదేళ్ల కాలం పూర్తయిపోయింది, తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. తెలంగాణ రాష్ట్రంలో ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ద్వారాగానే వచ్చిందని భావిస్తున్న నేపథ్యంలో పది సంవత్సరాల ముగింపు వేడుకలను ఘనంగా నిర్వహించాలని ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించిన ఆదేశించిన నేపథ్యంలో అయితే ఈ యొక్క వేడుకలను ఇక్కడ గన్ పార్క్ వద్ద ప్రారంభించారు. అవతరణ దినోత్సవ వేడుకలన్నిటి గన్ పార్క్ వద్ద అమరవీరులకు నివాళులతో ప్రారంభమయ్యి అనంతరం పరేడ్ గ్రౌండ్ లో పది గంటలకు అక్కడ కార్యక్రమాలు కూడా మరికొన్ని కార్యక్రమాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తా ఉంది. ఈ యొక్క కార్యక్రమాల్లో ఇక్కడ రాష్ట్ర మంత్రివర్గంతో పాటు ఎమ్మెల్యేలు అందరూ కూడా పాల్గొని ఏదైతే అమరులైనటువంటి ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వారందరికి సంబంధించి తెలంగాణ ఉద్యమ పోరాటాన్ని కూడా గుర్తు చేసుకునే విధంగా అయితే ఇక్కడ వారికి ఘన నివాళులు అర్పిస్తున్నటువంటి దృశ్యాలను అయితే మనం గన్ పార్క్ వద్ద ప్రస్తుతం కొనసాగుతా ఉన్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పటికే చెప్పారు, తెలంగాణ